హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో banana dry fruits milk shake అండి. చూడండి, చక్కగా ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఏ సీజన్లో అయినా తాగేయచ్చండి. చాలా హెల్తీ, నీరసాన్ని తగ్గిస్తుంది. జిమ్కి వెళ్ళినప్పుడైనా, యోగా, ఎక్సర్సైజ్ ఏం చేసినా సరే మంచి ఎనర్జీ డ్రింక్ అండి. చక్కగా పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు. బనానా అంటే హెల్త్కి ఎంతో మేలు చేస్తుంది కాబట్టి బనానా హెల్తీ, DRYFRUITS ఇంకా హెల్తీ కాబట్టి ఈ విధంగా జ్యూస్ చేసుకొని హెల్తీగా తాగేయవచ్చు. చూడండి, కావాల్సినవి చూ చూద్దాము, ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా అయితే బాదాము, కాజు, పిస్తా ఈ విధంగా ఖర్జూరం తీసుకొని ముందుగానే పాలల్లో నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. విత్తనాలు తీసేసి రెండు బనానాలు తీసుకుందాము, కొద్దిగా అంత గ్రేప్స్, ఎండు ద్రాక్ష అండి. చూడండి, ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని కొద్దిగా హాట్ వాటర్లో బాదం నానబెట్టి పక్కన పెట్టుకుందాము. బాదం తొక్క తీసుకోవాలి కాబట్టి. ఈలోపు పిస్తా పప్పుల్ని కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా బాదం పప్పు పైనంతా తొక్క తీసేసి వేసుకుందాము. ఖర్జూరం ఏదైతే నానబెట్టి పక్కన పెట్టుకున్నామో ఖర్జూరం వేసేసుకుందాము. ఎండు ద్రాక్ష, అరటిపండు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకొని కొద్దిగా షుగర్ కావాలంటే వేసుకోవచ్చు, ఖర్జూరం వేసుకుంటున్నాం కాబట్టి అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకొని, చల్లగా కావాలి అంటే ఐస్ క్యూబ్స్ వేసుకొని ఒక్క పావు లీటర్ వరకు చిక్కటి పాలు వేసుకుందామండి. ఈ విధంగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఇంత చిక్కగా అయితే ఉండాలండి జ్యూస్ ఎప్పుడు. ఈ విధంగా మనము గ్లాస్ని అయితే అరేంజ్ చేసుకున్నాము. మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది కదండి. ముందుగా అయితే ఒక టూ ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం ఏదైతే పిస్తా కట్ చేసి పక్కన పెట్టుకున్నాము కొద్దిగా అంత పిస్తా వేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న బనానా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ని ఈ విధంగా సర్వ్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా మిల్క్ మేడ్ వేసుకుందామండి. మనము చక్కెర కొద్దిగానే వేసుకున్నాం కాబట్టి కాస్తంత మిల్క్ మేడ్ వేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు, హెల్దీ. ఈ విధంగా బాదం అంత బాదము పిస్తా కట్ చేసి పెట్టుకునింది ఈ విధంగా గార్నిష్ చేసేసుకొని పైనుంచి కొద్దిగా అంతే సాఫ్రాన్ వేసుకుందామండి. చూడటానికి కానీ తాగడానికి కానీ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా సర్వ్ చేసి ఇస్తే పిల్లలు చక్కగా తాగేస్తారండి, పెద్దవాళ్ళు కూడా తాగుతారు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో హెల్తీ బనానా మిల్క్ షేక్ అండి, banana dry fruit milk shake. చూడండి, చక్కగా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా హెల్తీ.
హెల్దీ బూస్టర్ అండి, చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, ఎనర్జీకి ఎనర్జీ అండి banana dry fruit milk shake. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.